ఇక ప్రమాద సమయంలో బస్సు ఓవర్ స్పీడ్ లో ఉందా? టైరు పేలినప్పుడు కంట్రోల్ కాకపోవడానికి అతివేగమే కారణమా? డివైడర్ ను దాటి బస్సు వంద మీటర్లు ఎలా దూసుకొచ్చింది? స్లీపర్ బస్సు డ్రైవర్ ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు? వరుస దుర్ఘటనల తర్వాత కూడా బస్సుల ఫిట్నెస్ పై ఇంత నిర్లక్ష్యమా? సిరివెల్లమెట్ట దగ్గర ప్రమాదంపై దర్యాప్తు కొనసాగుతోంది. దైవాధీనం ట్రావెల్ సర్వీస్. ప్రస్తుతం పరిస్థితులు చూస్తుంటే ఇలాగే చెప్పాలేమో. బస్ ఎక్కితే క్షేమంగా దిగుతామో లేదో తెలియదన్నట్లుగా భయపెడుతున్నాయి వరుస ప్రమాదాలు. నంద్యాల జిల్లా సిరివెళ్లమెట్ట దగ్గర ఇవాల్టి ప్రమాదం చూస్తే ఒళ్ళు జలధరిస్తుంది. స్లీపర్ బస్సు టైరు పేలి ఏకంగా డివైడర్ను దాటి మరీ లారీని ఢీకొట్టడం, ఆ రెండు తగలబడిపోవడం చూడ్డానికే ఈ దృశ్యం షాకింగ్ గా ఉంది. ప్రస్తుతం ఫోరెన్సిక్ టీం ఘటనా స్థలం దగ్గర ఆధారాలు సేకరిస్తోంది. ప్రమాదం ఎలా జరిగింది, ప్రత్యక్ష సాక్షులు ఏం చెప్తున్నారు, ఏం జరిగింది అనే దానిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు.
పొమ్మని చెప్పు, నిలబడద్దని చెప్పు, పగులుతాయి.